యానాం కేంద్రపాలిత ప్రాంతం యానాం నియోజకవర్గం మంగళవారం సాయంత్రం Puducherry పార్లమెంటరీ ఎంపీ వైద్యలింగం యానాం విచ్చేసిన నేపథ్యంలో నాయకులు తోటరాజు మర్యాదపూర్వకంగా కలిసి దుస్సాలువాతో ఆయనను సత్కరించారు. ఇటీవల ఓఎన్జీసీ పైప్ లైన్ లీక్ అవ్వడంతో బాధితులందరికీ నష్టపరిహారం అందేలా కృషి చేయాలని తోటరాజు కోరారు. అలాగే సావిత్రినగర్ నుండి కనకాలపేట వరకు ప్రతి ఒక్క పేద కుటుంబానికి నష్టపరిహారం అందేలా చూడాలని యానం ప్రజానాయకుడు తోటరాజు ఎంపీ వైద్యలింగాన్ని కోరారు. ప్రస్తుతం యానంలో పరిశ్రమలు లేక యువత నిరుద్యోగులుగా మిగిలిపోతున్నారని, తక్షణమే Puducherry ప్రభుత్వంతో చర్చలు జరిపి చిన్న తరహా, పెద్ద తరహా పరిశ్రమలను ప్రారంభించేందుకు పార్లమెంట్లో సైతం ప్రస్తావించాలని తోటరాజు ఎంపీ వైద్యలింగాన్ని కోరినట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా యానం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు నేను మీడియా ముందుకు రావడానికి గల కారణం, మరి ఈ రోజున మన Puducherry ఎంపీ గారు అయినటువంటి వైద్యలింగం గారు యానం రావడం జరిగింది. వారిని నేను మర్యాదపూర్వకంగా కలిసి గత నెలలో ఐలాండ్ నెంబర్ 3లో గ్యాస్ పైప్ లైన్ పగిలి భయంకరమైన మంటలు, దట్టమైన పొగలు, భారీ నష్టం జరిగిన సందర్భంగా వారికి నేను ఈవేళ ఒక వినతి పత్రాన్ని వారికి ఇవ్వడం జరిగింది. అప్పుడే నెల పైన అవుతుంది. మరి వారు ఏ విధమైనటువంటి స్పందన కనిపించట్లేదు కాబట్టి కొంచెం సీరియస్గా తీసుకోమని వారికి నేను విన్నవించడం జరిగింది. జరిగిన నష్టాన్ని మన కనకాలపేట నుంచి సావిత్రి నగర్ వరకు కూడా ఉన్న ప్రజలందరికీ కూడా ఈ నష్టపరిహారం అందాలని వారిని నేను హృదయపూర్వకంగా కోరడం జరిగింది. అలాగే యానంలో ఉన్నటువంటి నిరుద్యోగులైనటువంటి యువత అందరికీ కూడా ఉపాధి కల్పే విధంగా భారీ పరిశ్రమలు కానీ, కుటీర పరిశ్రమలు కానీ, చిన్న తరహా పరిశ్రమలు కానీ వస్తే నిరుద్యోగులందరికీ కూడా ఉపాధి కలుగుతుంది. కాబట్టి సార్, మీరు పార్లమెంట్లో కూడా మా యానం గురించి మాట్లాడి యానంలో ఉన్నటువంటి నిరుద్యోగులైనటువంటి యువత అందరికీ కూడా ఉపాధి దొరికేలాగా, ఉపాధి కలిగే విధంగా చేయమని వారిని నేను హృదయపూర్వకంగా కోరడం జరిగింది. అలాగే వారు సానుకూలంగా స్పందించి తప్పకుండా ఈ నష్టపరిహారం గురించి వైఎన్జీసీ వారితో మాట్లాడతానని, మీరు చెప్పిన ఈ చిన్న పరిశ్రమలు లాంటివి రావడానికి కూడా నేను కృషి చేస్తానని వారు హామీ ఇవ్వడం జరిగింది. వారికి యానం ప్రజల తరపున ఎంపీ గారికి మరొకసారి హృదయపూర్వకంగా నేను వారికి నా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.